విజయనగరం జిల్లా ఎస్కోట జిందాల్ భూముల్లో ఎస్ఎంఎస్సిబి పార్కును ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో జిందాల్ వివాదం మరొకసారి తెరమీదకు వచ్చింది. జిందాల్ పరిశ్రమ నిర్మాణానికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్గీయ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జిందాల్ కంపెనీకి భూములు కేటాయించారు. జిందాల్ పరిశ్రమ ఏర్పాటుకు అప్పట్లోనే సుమారు 1166 ఎకరాలు ప్రభుత్వం అందజేయడం జరిగింది. ఈ భూముల్లో 180 ఎకరాలు జిందాల్ యాజమాన్యమే నేరుగా రైతుల వద్ద నుంచి కొనుగోలు చేసింది. ఇది కాకుండా మొత్తం 375 మంది రైతుల నుంచి 834 ఎకరాల అసైన్డ్ భూమిని, 151 ఎకరాల ప్రభుత్వ భూమిని జిందాల్కు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అయితే జిందాల్ కంపెనీ నిర్మాణానికి ప్రభుత్వం రైతుల వద్ద భూమి నుంచి భూసేకరణ చేయకుండా కన్సెషన్స్ డీల్స్ ప్రకారమే జిందాల్ కంపెనీ రైతుల వద్ద భూములు తీసుకుంది. దీంతో 2013 భూసేకరణ చట్టం జిందాల్ విషయంలో వర్తించదని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. జిందాల్కి ఇచ్చిన భూమిలో 28.72 ఎకరాలకు సంబంధించి 1962లో మొత్తం 20 మందికి పట్టాలు ఇవ్వగా వారిలో నలుగురు మాత్రమే ఇల్లు కట్టుకోగా వారికి అప్పట్లోనే పరిహారం చెల్లించడం జరిగిందని అన్నారు. మిగిలిన వారు ఆ స్థలంలో ఇల్లు కట్టుకోకపోవడంతో వారి పట్టాలు 3 ఏళ్ల తర్వాత రద్దు అవుతాయని, అటువంటి వారికి పరిహారం ఇవ్వనవసరం లేదని స్పష్టం చేశారు. షేర్లు, ఉద్యోగ కల్పనకు, వన్ టైం సెటిల్మెంట్కు సంబంధించి జిందాల్ యాజమాన్యమే రైతులతో నేరుగా ఒప్పందం కుదుర్చుకోవడంతో దానిలో ప్రభుత్వానికి సంబంధం లేదని అధికారులు చెప్తున్నప్పటికీ జిందాల్ నిర్మాణం జరగలేదు కనుక మా భూములు మాకు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే జిందాల్ పరిశ్రమకు సంబంధించి భూసేకరణ చేయలేదు కాబట్టి నాడు జిందాల్ యాజమాన్యం ఇచ్చిన హామీ మేరకు రైతులకు వెంటనే పరిహారం ఇవ్వాలని జిందాల్ ప్రతినిధులను ఆదేశించినట్లుగా అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వ పరంగా కానీ జిందాల్ నుంచి కానీ ఎవరైనా అర్హులైన రైతులకు ఇంకా పరిహారం అందని పక్షంలో అటువంటి వారు ఎస్కోట తహసీల్దార్ను సంప్రదిస్తే సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు చెప్తున్నప్పటికీ కొంతమంది రైతులను రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతూ రైతులను రోడ్డెక్కించి పరిశ్రమల నిర్మాణానికి, అభివృద్ధికి ఆటంకంగా మారుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు జిందాల్ రైతులకు న్యాయం చేయాలని నిజమైన సంకల్పం ఉంటే 2022, 2023 మధ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇదే కంపెనీకి ఎంఎస్ఎంఈ పార్కుగా రెన్యువల్ చేసినప్పుడు ఇప్పుడు రైతుల కోసం పోరాటం చేస్తామని చెప్తున్న నాయకులు కానీ రైతు సంఘాలు కానీ ఎందుకు రెన్యువల్ను అడ్డుకోలేదు, జీవోను ఎందుకు రద్దు చేయలేదనేది బిలియన్ డాలర్ల ప్రశ్న. ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వాలు, గత పాలకులు చేసిన తప్పిదాలు నేడు పరిశ్రమల అభివృద్ధికి ఆటంకాలుగా మారుతున్నాయనేది జగమెరిగిన సత్యం.
2005లోనే ఒక ఎంఓయూ జరిగింది ప్రభుత్వానికి జిందాల్ కంపెనీకి. ఆ విషయం పూర్తిగా మాకు అప్పటికీ తెలీదు. 2007 నుంచి కూడా కంపెనీ తాలూకు మనుషులు ఇక్కడికి అప్రోచ్ అయ్యారు. వాచస్పతి గారు అని ఒక ఆయన పెద్ద ఆయన, అలాగే స్వైన్ గారు తర్వాత వచ్చారు. వచ్చి ఇక్కడ ఇలా కంపెనీ పెడదాం అనుకుంటున్నాం, దీనికి మీ సహకారం కావాలని. అలాగే అప్పుడున్న ప్రభుత్వంలో పెద్దల గౌరవ మాకేంటి ఫీలింగ్ ఏంటంటే, పూర్వం ఎప్పటి నుంచో 2005గా 30-40 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఎస్కోట్లో అల్యూమినియం ఫ్యాక్టరీ వస్తుందని ఒక నానుడు ఉండేది. సో ఆ కంపెనీ ఏదో మన హయాంలో మన టైంలో వస్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మనకు పేరు ఉంటుంది, మన ప్రాంతంలో ఉన్న పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయని ఒక ప్రోయాక్టివ్గా మరి మేమందరం కూడా రైతులందరితో కూర్చోబెట్టి మాట్లాడి దానికి భూములు ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని మేము అందరినీ కూడా అడగడం జరిగింది. అందరూ కూడా కూర్చొని ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి అన్నీ మాట్లాడుకొని కొందరు వద్దని కొందరు ఇద్దామని, ఆఖరికి ఏంటంటే మ్యాక్సిమం అందరు కంపెనీ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఆ రోజైతే భూసేకరణలో మేము ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. మరి మీరు ఆ భూమి మీద లేరు కదా, మీకు పట్టా ఇచ్చిన తర్వాత 6 నెలలు ఆ భూమి మీద మీరు లేకపోతే మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని. మరి జిందాల్ కంపెనీకి భూమి ఇచ్చి ఇప్పుడు దగ్గర 17-18 సంవత్సరాలు అవుతున్నప్పుడు కంపెనీ వాడు పెట్టినాడు ఆ భూమి మళ్ళీ తిరిగి వెనక్కి రావాలి కదా, ప్రభుత్వానికైనా రావాలి లేకపోతే రైతుకైనా రావాలి. ఈరోజు ఏదైతే 2013 భూ హక్కు చట్టం ఉందో ఆ చట్ట ప్రకారం కంపెనీకి దేనికైనా భూమి ఇచ్చారనుకోండి ప్రభుత్వం, ఆ కంపెనీకో లేకపోతే ఇండస్ట్రీకో ఏదో పార్క్ దేనికి ఇచ్చారనుకోండి, వాళ్ళు అక్కడ ఇండస్ట్రీ పెట్టకపోతే 5 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ రైతుకే చెందుతుందని భూమి చట్టం కదా చెప్తుంది. ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదైతే భూమి అమ్ముతున్నారో అదనంగా డబ్బులు మా దగ్గర తీసుకున్నది 4 లక్షలు, 2 లక్షల షేర్లు, 2 లక్షల క్యాష్. ఇప్పుడు ఈ 15 సంవత్సరాలు దాన్ని ఖాళీగా వదిలేసి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరికి ఏమీ చేయకుండా ఈరోజు ఎకరా ఏమో కోటి రూపాయలకి కోటిన్నరకు అమ్ముకునే పరిస్థితి ఉంది. మరి షేర్లు అన్నప్పుడు షేర్లు ఇవ్వాలి కదా, ఆ రైతులకు ఇవ్వాలి కదా. లేదు మా భూములు పోయి మేము ఎవరు షేర్ తీసుకోలేదు. కంపెనీలు పోనీ చెప్తున్నారు కదా కంపెనీ ఎంఎస్ఎంఈ పార్క్ మేము ఎవరు షేర్లు తీసుకోలేదు, మరి మా షేర్ల సంగతి ఏంటి? ఇప్పుడు కంపెనీ ఎంత భూమి ఎంత డబ్బులకు అమ్ముతుందంటే మరి మా షేర్ ఎంత చెప్పాలి కదా, తీసుకోలేనివాడిదైనా చెప్పాలి కదా. ఏది చెప్పకుండా శుభ్రంగా ప్రొక్లైన్లు పెట్టి పంట పొలాలన్నీ దున్నేస్తాయి. ఎందుకంటే అందరు రైతులు మేమే సాగు చేసుకున్నాం. రికార్డు ఎవరు ఇచ్చారు? రెవెన్యూ వాళ్ళు ఇచ్చారు.
అవును.
ఫలానా భూమిలోని మీరున్నారు, ఫలానా భూమిలో నేనున్నాను, ఫలానా భూమిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కరెక్ట్ అయితేనే కదా జిందాల్ కంపెనీ వాడు చూసుకొని డబ్బు ఇస్తారు.
అవును.
ఉత్తినే డబ్బు ఇచ్చారు కదా, భూమిలో లేకుండా ఎవరికి డబ్బు ఏమి ఇచ్చారు కదా.
హ్మ్.
ఆ భూమి ఉందంటే ఆ భూమి ఎవరిదో ఒకరిది అవుద్దా?
రెవెన్యూ రెవెన్యూ.
ఎమ్మెల్సీని నేనేం కాదు, నన్నే పార్టీ నా మీద ఏం యాక్షన్ తీసుకోలేదు కదా.
హ్మ్. హ్మ్.
నేను పార్టీ సింబల్ మీద నేను ఎమ్మెల్సీని అయ్యాను, నా మీద పార్టీ ఏం చర్యలు తీసుకోలేదు.
హ్మ్.
నేను వైసీపీ ఎమ్మెల్సీని అని చెప్తున్నాను, మీరే కదా ఎవరు అడిగినా నేను వైసీపీ ఎమ్మెల్సీ అనే చెప్తున్నాను.
హ్మ్.
ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది, మీకు చూపించమంటే చూపిస్తాను.
హ్మ్. ఏం దాంట్లో అవసరం లేదు. హ్మ్.
ఆయనకి మెసేజ్ కూడా పెట్టాను, సార్ మనం రైతుల పక్క మాట్లాడాలని.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సార్ మనం రైతులతో మాట్లాడదామని చెప్పారు.
హ్మ్.
మొన్న కూడా ఆయన వస్తారు అనుకున్నాం, మా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆయన కూడా ఖచ్చితంగా రైతులకు మనం సాయం చేద్దామని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఉన్న విషయంలో మరి వాళ్ళు ఎంతవరకు ఆయన కూడా నాకు చెప్పడం అంటే గౌరవ మంత్రి సత్యబాబు గారితో ఒక మాట చెప్పి ఎలా ఫాలో అవ్వాలి, మనం ఎలా సపోర్ట్ చేయాలన్నది మాట్లాడదామని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న అక్కడ తాటిపూడి దగ్గర మీటింగ్ జరిగింది. మా వైసీపీ నాయకుడు మరి గొర్రెల రవి గారు మీ అందరూ కలిసి కూర్చొని ఈ ఇష్యూ గురించి కూడా మాట్లాడడం జరిగింది.
తేవాలనేది కదా!
తేవాలి కదా, నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నానా, మీరు నా వైఫ్ ఎక్కడున్నారు మీరు ఎంక్వైరీ చేయండి.
ఆ! అవును.
అక్కడ పార్టీ ఆఫీస్లో కూర్చొని ఈ ఇష్యూ గురించి ఆవిడ అక్కడ 10 మందిని కలిసి చెప్తా ఉన్నారు, ఇది ఎలాగో సాల్వ్ చేయాలో, కంపెనీ రావాలని ఆవిడ అక్కడ మాట్లాడుతున్నారు.
హ్మ్. నేను అదే అంటున్నాను సార్.
మాకు కావాలి, ఈ కంపెనీ వస్తే మా ప్రాంతమే ముందే అభివృద్ధి చెందుతుంది అందరికంట.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ ఎంఎస్ఎంఈ పార్క్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకునేది మేము భూములు ఇచ్చాం, మేము ఎందుకు వద్దంటాం?
హ్మ్. హ్మ్.
ఆ రోజు జిందాల వాళ్ళు జీతాలు ఇవ్వలేదని చెప్పి కంపెనీ మీదకి మేము నిరసన తెలియజేస్తామని చెప్తే సుమారు ఆ రోజు 300 మంది పోలీసులను పెడితే అందరినీ తోసుకొని వెళ్ళి ఎవరు కూడా ఏమీ చేయలేదు, ఎవరు అల్లరి చేయలేదు, మాకు అల్లరి కూడా రాదు మాకు.
అంటే ఆయన ఉనికిని ఆయన కాపాడుకోవాలి. లేదంటే ఆయన ఒక రోల్ మోడల్‌గా ఉండాలి. లేదంటే తనని ఏదైనా ఇక్కడ ఏది ఏది చేయాలనుకున్నా తనని సంప్రదించాలి అనేది ఒక ధోరణితో వెళ్తుంటారు.
అంత
దాన్ని అమాయక ప్రజలు వాడుకుంటున్నాడు ఆయన అనేది ఒకటి.
అవసరం ఏం లేదు సార్. నేను రోల్ మోడల్లో కాదు, లేకపోతే నా రాజకీయం ఏంటో అందరికీ తెలుసు.
ఆ!
నేను ఎలా రాజకీయాల్లో ముందుకెళ్ళాను. ఎప్పుడు కార్యకర్తను నమ్ముకున్నాడు, ప్రజలు నమ్ముకున్నాడు, ముందుకుంటాడు. మాకు బలం ఏంటి చెప్పండి? నాకేం బలం ఉంది? నాకు ఈ ప్రాంతంలో ప్రజలు నాకు అండగా నిలబడడం, నేను వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఉండడమే నాకు బలం.
ఆ బలంతో ఆ బలంతోనే చేస్తున్నారని నేను హ్మ్.
ఆ బలంతో నేను ముందుకు వెళ్తున్నాను.